అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. నేడు క్యాబినెట్ మీటింగ్ అనేటువంటిది ఉంది. అందులో భాగంగా కొత్త ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అంశం పైన కూడా చర్చ అనేటువంటిది అయితే ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి అంశం పైన న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ కూడా మనకు రావడం అయితే జరిగింది. ఎందుకంటే నిరుద్యోగుల నుంచి కూడా వ్యతిరేకత అనేటువంటిది పెరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా చర్చ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారము, అదేవిధంగా కొన్ని గురుకులకు సంబంధించిన పార్ట్ టైం ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగానే లేచి 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది. 2-3 గంటలు కష్టపడితేనే వస్తుంది. కాబట్టి వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి వీడియో కనీసం 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ ప్రోత్సాహంతో మరింత మంచి కంటెంట్ అనేటువంటి మీ ముందరకు తీసుకురావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి మీరు పొందాలి అంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ ఉంది కదా, టైటిల్ మీద క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి వస్తాయి. లేదంటే కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందొచ్చు. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. అందులో కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఉంది. దాన్ని యూజ్ చేసుకున్నటువంటి వాళ్ళు గతంలో చాలా మంచి స్కోర్లు అనేటువంటి సాధించారు. క్విక్ రివిజన్కి ఉపయోగకరంగా చాలా మంచి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అక్కడ మీకు అందుబాటులో ఉంది. యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే 18 నుంచి టెట్ 9 రోజులు 16 విడతల్లో పరీక్షలు, పేపరు మాధ్యమం జిల్లాల వారీగా షెడ్యూల్ వెల్లడి. ఈ నెల 9 నుంచి అందుబాటులోకి హాల్ టికెట్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నిన్న కంప్లీట్ షెడ్యూల్కు సంబంధించిన అంశం గురించి అయితే మనం మాట్లాడుకోవడం అయితే జరిగింది. అయితే మీరు పెట్టుకున్నటువంటి సెంటర్లే వస్తాయండి. ఇక్కడ చూసుకుంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ చూసుకుంటే 18 జూన్ ఎగ్జామ్ అనేటువంటి స్టార్ట్ అయింది. ఇక్కడ చూసుకుంటే ఈ జిల్లాల వారికి ఉంటుంది, కానీ ఈ జిల్లాల వారు ఎక్కడ సెంటర్ పెట్టుకుంటే అక్కడ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నల్గొండ, హనుమకొండ, నిర్మలు, భద్రాద్రి కొత్తగూడెము, నారాయణపేట, సంగారెడ్డి వాళ్లకు ఈ 18 జూన్ అయితే పేపర్ 2కి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. కానీ వీళ్ళు ఈ నల్గొండ, హనుమకొండ వీళ్ళందరూ కూడా అభ్యర్థులు ఎక్కడ పెట్టుకుంటారు? హైదరాబాదో లేదంటే హనుమకొండనో కరీంనగరో పెట్టుకుంటారు. ఆ పెట్టుకున్నటువంటి సెంటర్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటువంటివి కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ జిల్లాల వారికి ఈ రోజున ఎగ్జామ్ ఉంటుంది, మీరు పెట్టుకున్నటువంటి సెంటర్ల ప్రకారంగానే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే మొదట 15 నుంచి అన్నారు కానీ 18 నుంచి అయితే షెడ్యూల్ ఇచ్చారు. 18 నుంచి 30 తేదీ వరకు అయితే కొనసాగనున్నాయి. మొత్తం 9 రోజుల పాటు రోజుకు 2 విడతల్లో ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చెప్పడం అయితే చూస్తున్నాము. దాని తర్వాత పేపర్ 1కు 63,261 మంది, పేపర్ 2కు 1,20,392 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 9వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉదయం 9 గంటల నుంచి 11:30 వరకు మొదటి సెషన్ అనేది కూడా ఉంటుంది. మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు అయితే పరీక్షలు జరుగుతాయి. ఈ నెల 18, 19, 20, 23, 24, 27, 28, 29, 30 తేదీలో మొత్తంగా 9 రోజులు 16 సెషన్లలోనైతే పరీక్షలు అనేటువంటి నిర్వహిస్తారు. 23 మధ్యాహ్నం విడత, 28న ఉదయం విడతల్లో మాత్రమే పరీక్ష జరగనున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూడడం అయితే జరిగింది. ఇది టెట్కి సంబంధించిన షెడ్యూల్ పైన అంశము. ఖచ్చితంగా రివిజను, ప్రాక్టీస్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. మొన్న ఆల్రెడీ మనం వీడియో చేసుకోవడం జరిగింది. ఈ వీడియో లాస్ట్లో మీకు వదిలిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మనం స్కోర్ అనేటువంటి సాధించాలంటే రివిజన్ అనేటువంటి చాలా ముఖ్యమైనది. ఇప్పుడు షెడ్యూల్ కూడా వచ్చింది కాబట్టి దాని ప్రకారంగా మీరు రివిజను, ప్రాక్టీస్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్లో కూడా చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్లు అనేటువంటి అందుబాటులోనే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఉద్యోగుల డిమాండ్లపైన నేడు కీలక నిర్ణయం, రిటైర్మెంట్ వయసు పెంపు పైన స్పష్టత, నేడు క్యాబినెట్ సమావేశంలో కొత్త పోస్టుల మంజూరు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రాజీవ్ యువ వికాసం పైన కూడా ప్రకటన అనేటువంటిది అయితే ఉంటుందంట. రాష్ట్ర సచివాలయంలో గురువారం జరిగేటువంటి, అంటే ఈ రోజు జరిగేటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో భాగంగా పలు కీలక అంశాలపైన అయితే నిర్ణయం అనేటువంటిది జరగనున్నది. ఇక్కడ దీనికి సంబంధించి ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ భేటీ కానున్నది. ఉద్యోగులకు సంబంధించిన 5 డిఏలు కోరగా ఒక డిఏని వెంటనే విడుదల చేసేందుకు ప్రభుత్వం సముఖంగా ఉందని, రెండో డిఏ చెల్లింపులో త్వరలోనే చెల్లించేందుకైతే సన్నద్ధం వ్యక్తం చేసే అవకాశం ఉందని తెలుస్తున్నది. ఉద్యోగుల సమస్యలపైన ఏర్పాటైనటువంటి ఉన్నతాధికారులకు సంబంధించినటువంటి కమిటీ తన నివేదికపైన మంత్రివర్గ ఉపసంఘం పైన సిఫార్సులను కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. మనకు కావాల్సింది నిరుద్యోగులకు సంబంధించిన అంశం కాబట్టి ఇక్కడ రిటైర్మెంట్ వయసు అనేటువంటిది పెంచడం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి అంశమే. దీనిపైన కూడా ఏం నిర్ణయం తీసుకుంటున్నారు అనేటువంటిది కూడా ఈరోజు సమావేశం అయిపోయిన తర్వాత మనకు క్లారిటీ వస్తుంది. దాని తర్వాత ప్రధానంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ మేరకు కొత్త పోస్టుల మంజూరు కోసం జాబ్ క్యాలెండర్ పైన చర్చించవచ్చునని తెలుస్తున్నది. పూర్తి స్థాయి స్క్రీనింగ్ జరిగాక రాజీవ్ యువ వికాసం పైన కూడా అమలు చేసేటువంటి అవకాశం పైన కూడా క్యాబినెట్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇక్కడ కూడా ఉద్యోగులు యువతకు తీపి కబుర్లే అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. చూద్దాం, ఇది దీని తర్వాత అంటే ఈ క్యాబినెట్ మీటింగ్ అనేటువంటిది అయిపోయిన తర్వాత ఏం నిర్ణయాలు తీసుకున్నారో తెలుస్తుంది మనకు. నోటిఫికేషన్లు ఇవ్వకపోతే ఆమరణ దీక్షకు సిద్ధము అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ రెండుకు మనకు నిరుద్యోగులకు సంబంధించిన తీపి కబురు అంటే ఉద్యోగ భర్తీకి సంబంధించిన ప్రకటనలు వస్తాయని చాలామంది ఎదురు చూసిండ్రు, రాలేదు కాబట్టి ఒకవేళ 18 వరకు డెడ్ లైన్ ఇచ్చిండ్రట ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తున్నది. ఒకవేళ అప్పటి వరకు కూడా ఏం ప్రకటన రాకపోతే మాత్రం నిరుద్యోగులకు సంబంధించి ఉద్యమ కార్యాచరణ అయితే ఉంటుందట. ఇక్కడ 5 జూన్నేమో వివిధ విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, జర్నలిస్టులు ఉద్యమకారుల మద్దతు కోసం విజ్ఞప్తి. 7 జూన్ అన్ని యూనివర్సిటీలు, జిల్లా గ్రంథాలయాల్లో నిరసన కార్యక్రమాలు. 8 జూన్న అన్ని కోచింగ్ సెంటర్లు, స్టడీ హాల్స్ నిరవధిక బంద్. 13 జూన్న ఓయూలో నిరుద్యోగులకు సంబంధించిన సింహగర్జన. 15 జూన్న 1000 మందితో చలో జిల్లి ఏఏసీకి సంబంధించిన ముట్టడి. 18 జూన్ కనుక చూసుకుంటే ఆమరణ నిరాహార దీక్ష. ఈ రకంగా వీళ్ళు కూడా కార్యాచరణకు సిద్ధంగా ఉన్నారు కాబట్టి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ అనేటువంటి కూడా ఉన్నాయి కాబట్టి నిరుద్యోగ అభ్యర్థుల నుంచి వ్యతిరేకత వస్తే కనుక వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అంశం పైన కూడా ఈరోజు చర్చ అనేటువంటిది ఖచ్చితంగా జరగడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది క్లియర్గా మనకు ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మిగిలిపోయిన జీపీఓ ఉద్యోగాలను భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. గ్రామ పాలనాధికారి ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు జేఏసీ చైర్మన్ కోటూరు మానవతారావు, సభ్యులు వీళ్ళంతా కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఇక్కడ దానికి సంబంధించి 7,000కు పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి కోసం దాదాపుగా 7 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి అంటే ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది, వారికి చెప్పడం ద్వారా ఖచ్చితంగా ఈ అంశం పైన కూడా చర్చ అనేటువంటి జరగడానికి మనకు క్లియర్గా అవకాశం అనేటువంటిది కనిపిస్తున్నది. దాని తర్వాత నెక్స్ట్ తెలంగాణ మోడల్ స్కూల్లో టీచింగ్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. ఇది వికారాబాద్ జిల్లాకు సంబంధించిన అంశము. కుల్కచర్ల మండలం ముజాహిద్పూర్ మోడల్ స్కూల్లో హవర్లీ బేస్డ్ టీచింగ్ పోస్టులకు సంబంధించి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ జ్యోతి ఎప్సిబా ఒక ప్రకటనలో తెలిపారు. టీజీటీ మ్యాథ్స్, హిందీ మరియు పీజీటీ తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ బోధించటకైతే అర్హత గల అభ్యర్థులను అయితే జూన్ 10వ తేదీలోగా పాఠశాలలో సంప్రదించాలని కోరారు. మరిన్ని వివరాలకు ఇక్కడ ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు. ఈ ఫోన్ నంబర్కు సంప్రదించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత మరొక గురుకులాల్లో కనుక చూసుకుంటే దాదాపుగా 8 గురుకులాల్లో ఇక్కడ తాత్కాలిక అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. ఈ నెల 5వ తేదీన నిర్వహించవలసినటువంటి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేయవలసినటువంటి అధ్యాపక ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అనివార్య కారణాల వల్ల ఈ నెల 9వ తారీఖు అయితే వాయిదా పడింది. దయచేసి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించగలరు. అయితే ఈ నెల 9వ తారీఖున ఉదయం 8 నుంచి 10 గంటల వరకు అయితే పేర్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు డెమో క్లాసులు అనేటువంటి నిర్వహిస్తారు. ఇది వికారాబాద్కు సంబంధించిన అంశం. వికారాబాద్ జిల్లాలోని 8 సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలకు సంబంధించినటువంటి అంశం అండి ఇది. డిగ్రీ కళాశాలలో పార్ట్ టైం పద్ధతిలో వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి బోధనకు సంబంధించి ఈ నెల 9న టీజీఎస్ఆర్ ఎస్జీసీకి సంబంధించి కొత్తగాడి అందు డెమో నిర్వహించి ఎంపిక చేయడం జరుగుతున్నది. ఆసక్తి గల అభ్యర్థులు ఒరిజినల్ పత్రాలు, ఒక సెట్ జిరాక్స్, రెజ్యూమ్తో పాటు హాజరు కావాలని చెప్పారు. మహిళా పాఠశాలలో మహిళలకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి అంశాన్ని చెప్పడం అయితే జరిగింది. వికారాబాద్ జిల్లాలోని ఖాళీలకు సంబంధించిన వివరాలు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది ఉద్యోగాలకు సంబంధించి. నేడు లా సెట్, పీజీ సెట్లకు సంబంధించిన పరీక్షలు అనేటువంటివి ఉన్నాయి. ఈనాడులో మరి 6 నుంచి అన్నారు. దీనిపై అయితే క్లారిటీ లేదు. ఉన్నటువంటి వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు 10 నుంచి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. నేటి నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే ఇక్కడ తెలియజేయడం అయితే జరిగింది. డిపార్ట్మెంటల్ టెస్ట్ అనేటువంటివి కనుక చూసుకుంటే 10 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ ఇక్కడ నర్సింగ్ ఫ్యాకల్టీ నియామకాలు ఎప్పుడు అనేటువంటి అంశం. రాష్ట్రంలో 560 నర్సింగ్ లెక్చరర్ డిఎల్ పోస్టులకు సంబంధించి కూడా ఖాళీలు ఉన్నాయి. కొత్త కాలేజీలు అనేటువంటివి ఏర్పడ్డాయి కాబట్టి అక్కడ టీచింగ్ స్టాఫ్ అనేటువంటిది లేక చాలా ఇబ్బందులు అనేటువంటివి ఉంటున్నాయి అనేటువంటి అంశం. దీన్ని కూడా ఖచ్చితంగా వీలైనంత తొందరగా రెగ్యులర్ ఫ్యాకల్టీ లేకుండా తాత్కాలిక ఏర్పాట్ల ద్వారా తరగతులను బోధించడం అనేటువంటిది కష్టంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన పూర్తి స్థాయిలో ఉద్యోగాల భర్తీ అనేటువంటి చేయాలి అనేటువంటి అంశం పైన అయితే అక్కడ కోరుతున్నారు. ఇదే ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.